మీలో ఎంతమంది ఈ ప్రాబ్లం ఫేస్ చేశారో నాకు కామెంట్ అయితే చేయండి. హలో మామ, నమస్తే, నేను మీ LOCAL FISHERMAN. మనలో చాలా మంది ఏదో ఒక పని మీద బయటికి వెళ్తూనే ఉంటారు. ఆ పని సక్సెస్ఫుల్గా పూర్తి అయిపోతే ఇంటికి వచ్చేటప్పుడు చాలా ఆనందంగా వస్తారు. సేమ్ అలానే మేము సముద్రంలో చేపల వేటకు వెళ్ళేటప్పుడు అందరమే మాట్లాడుకుని వెళ్తామన్నమాట. ఒడ్డుకొచ్చేటప్పుడు ఏవైనా చేపలు లాగాయి అనుకోండి, చాలా చాలా ఆనందంగా ఉంటాము. చేపలు లాగలేదు అనుకోండి, చాలా బాధగా ఉంటాము. అంటే ఈరోజు మాకు 4 ఎల్లో ఫిన్ టూనాలు, ఒక వైట్ మార్లిన్ చేప అయితే లాగింది. ఒక్కొక్క మనిషికి దాదాపు 4,000 వేలు దాకా రావచ్చు. చాలా ఆనందంగా ఉన్నారు మా తెప్పలు ఉండే మత్స్యకారులు. చూడండి, చూపిస్తాను. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, బల్లలు ఎలా కాస్తున్నారు అంటే ఒక్కొక్క మనిషికి దాదాపుగా 4,000 వస్తాయి కదా. ఇలా డబ్బులు దొరికేటప్పుడు మా ఊళ్ళో అయితే చాలా ఆనందంగా ఉంటారు. ఇంకా ఆనందానికి హద్దే ఉండదన్నమాట. చూడండి, నడి సముద్రంలోకి వెళ్ళి ఎలా కాస్తున్నారో బల్లలు అయితే. తెప్ప అయితే చాలా స్పీడ్గా వచ్చేస్తుంది. ఇంత స్పీడ్గా ఎందుకు వస్తున్నామో తెలుసా? చేపలు ఫాస్ట్గా అమ్ముదామని చెప్పి. అదే చేపలు లేవనుకోండి, ఎప్పుడు వెళ్తే ఏముందిలే అని చెప్పి చాలా స్లోగా వెళ్తాము. Okay, bye, next video.